మీరు ఏదన్నా పరువు, నేను అప్పటికి అడిగా, మా అమ్మాయి సార్ ఈ విధంగా వాళ్ళు యూట్యూబ్లో పెట్టడం, రాసలీలలు అని పెట్టి యూట్యూబ్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ సార్ అంటే, మా చేయగలిగిందల్లా మేము చేసాము, మీరు ఏదైనా కావాల్సి ఉంటే పరువు నష్టం దావా కింద వాళ్ళ ఛానల్ మీద వేసుకొని మీరు అక్కడ తెలుసుకోమని చెప్పి మమ్మల్ని చెప్పి రిటర్న్ ఇచ్చేసాడు. ఇచ్చేసి మీరు ఈ కేసు మీద ఎంతవరకు నిలబడతారో, మీరు రేపు నుంచి ఎంతవరకు దీని ఈ కేసు విషయంలో, కోర్టు విషయంలో ఎంతవరకు నిలబడతారో మీరు అది కానీ మమ్మల్ని అన్నాడు. సరే సార్, మేము పై అధికారుల దగ్గర పోతామని చెప్పని వచ్చేసాము. ఇంక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఆడపిల్లకాయలకి దిశ చట్టం తీసుకొచ్చి ఎన్నెన్నో ఘోరాలను ఆపగలిగితే, ఇదే బుచ్చిరెడ్డిపాలెంలో అధికారులు వీళ్ళందరూ ఇంతమంది ఒక్క అమ్మాయికి ఈ విధంగా జరిగితే ఇటువంటి అధికారులు కానీ ఎవరు కూడా స్పందించకుండా ఒక దుర్మార్గులైనటువంటి ఒక మతోన్మాదులైనటువంటి దుర్మార్గులైనటువంటి తాగుబోతులకి వీళ్ళు సపోర్ట్ చేస్తా మమ్మల్ని ఈ విధంగా ఈదులు పాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మా పరువును తీసి వాళ్ళు చేస్తున్న. ఇకనైనా డిఎస్పీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, దిశ చట్టం కూడా మా ఎమ్మెల్యే గారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ దీన్ని అందరూ గమనించి పై అధికారుల నుంచి కూడా మాకు న్యాయం చేయకుంటే రేపు ఉదయం 10 గంటలకల్లా మాకు న్యాయం జరగకుండా ఉంటే మేము పురుగుల మందు డబ్బా దాగి మా ఇంటి తెలపతి వీళ్ళందరి పేర్లు రాసి ఖచ్చితంగా నడి సెంటర్లో చచ్చిపోతామని చెప్పేసి ఈ మీడియా ప్రజలందరినీ కూడా ప్రజలకు తెలియజేయవలసిందిగా. ఇప్పుడు బుచ్చి మండలంలో ఈ బుచ్చిలో 5 సచివాలయాలు ఉన్నాయి. ఆడపిల్లకాయలు 3 గంటలకే పోయి ఇస్తూ ఉన్నారు పింఛన్లు. ఏ గుందులో ఏం జరగద్దో, ఏ వీధిలో ఏం జరగద్దో ఏదని అర్థం కాని పరిస్థితి. అయితే మధ్యాహ్నం 2, 2:30 టైంలో వాళ్ళు అన్నం తింటా భోజనం చేస్తూ ఉంటే వాళ్ళు కావాలని పోయి డబ్బులు డిమాండ్ చేసి డబ్బులు తీసుకొని కూడా వాళ్ళ దగ్గర ఈ విధంగా చేశారంటే ఇక మేము ఏ విధంగా బతకాలి? మా కుటుంబం మొత్తం రేపు 10 గంటల లోపల మాకు న్యాయంగా జరగకుండా కానీ ఉంటే మా మొత్తం ఇంటాయిలు దాగి నడి రోజు ఇదే పోలీస్ స్టేషన్ ముందు ఇంటాయిలు దాగి మేము అందరం మా భార్య పిల్లకాయలు మొత్తం ఎడకొచ్చి మా కుటుంబం మొత్తం ఏంటే చచ్చిపోతాం, వీళ్ళ పేర్లు అందరూ కూడా రాసి అని చెప్పి మీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా ఈ ఇక్కడైనా పై అధికారులు స్పందించి మాకు న్యాయం చేయవలసి నాకు మా బిడ్డలకి ఇంకా ఎంతోమంది ఆడపిల్లకాయలు ఈ విధంగా సచివాలయాల్లో పనిచేస్తూ రేతి 2 గంటలకి 3 గంటలకి పింఛన్లు పోయి లేగుట్టి మరీ ఇస్తుంది. మనం మన పేపర్లు వచ్చి చూసారు లేదు, ఇతర దేశాల్లో కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా పోయి మన వాలంటీర్లు ఇచ్చారు ఈ పింఛన్లు. ఈ వాలంటీర్ల వ్యవస్థే బ్రహ్మాండమైనటువంటి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారని చెప్పేసి అందరూ కూడా ఈ విధంగా పొగడ్తలు వర్షం కురిపిస్తున్న తరుణంలో ఈ విధంగా ఇక్కడ జరగడం ఒక ఆడపిల్లగా జరిగితే ఇంత మీ ఈ రాజకీయంగా కానీ అనాది రాజకీయంగా కానీ ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకోకుండా పోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈ విషయంలో అందరూ కూడా సహకరించి నా బిడ్డకి ఆ న్యాయం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.